రైతుల సంక్షేమానికి టీడీపీ కట్టుబడి ఉందన్నారు ఎమ్మెల్యే బాలకృష్ణ. అనంతపురం జిల్లా హిందూపురం నియోజకవర్గంలో పర్యటించిన ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. రైతులకు సబ్సిడీపై ట్రాన్స్ఫార్మర్లను అందజేశారు. వైసీపీ హయాంలో రాష్ట్ర అభివృద్ధి ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్లిందని ఫైర్ అయ్యారు ఎమ్మెల్యే బాలకృష్ణ.
పది కిలో ఎంత వేయించుకుని డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ సార్.
ఈ సంవత్సరం అంతా కష్టపడి పంట పండుతుందో లేదో, పండితే తర్వాత అప్పుడు ప్రకృతి యొక్క వైపరీత్యం ఎలా ఉంటుందో తెలీదు. ఇటువంటి దిక్కుతోచని పరిస్థితుల్లో మొదటి నుంచి కూడా అంటే రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు అలాగే అవిభక్త రాష్ట్రంగా విడిపోయిన తర్వాత కూడా రైతుల యొక్క సంక్షేమం కోసం అహర్నిశలు పాటుపడిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అంటే ఏ పంట వేస్తే బాగా పండుతుంది, అలాగే కావాల్సిన ఎరువులు అయితేనేమి, విత్తనాలు అయితేనేమి అన్ని కూడా సబ్సిడీలో ఇవ్వడం, ఇలా ఎన్నో రైతుల అభివృద్ధి కోసం డ్రిప్ ఇరిగేషన్ ఇవన్నీ ఎటువంటి బోల్డెన్ సంస్కరణలు తీసుకొచ్చింది. చూసాం మనం గత ఐదేళ్లుగా ఎంత రాష్ట్రం వెనకబడిపోయిందో, రైతు వెన్నెముక ఎరగొట్టింది ఇంతకుముందు ప్రభుత్వం. అటువంటిది ఇవాళ మళ్ళీ మనకు కావాల్సిన జవాబుదారీ అయిన ప్రభుత్వం, నిఖార్సైన ఒక